అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గుడ్ ఈవినింగ్, నమస్కార్. మిత్రులారా, గత కొద్ది రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్ పెహల్గాం ఉగ్రదాడులు జరిగింది. ఆ దాడిలో కొంతమంది చనిపోవడం జరిగింది. దేశవ్యాప్తంగా కులము, మతము, ప్రాంతంతో నిమిత్తం లేకుండా అందరం కూడా ఆ ఉగ్రదాడుల్ని ఖండించడం జరిగింది. కానీ కొన్ని అరాచక శక్తులు, కొన్ని విచ్ఛిన్నకరమైనటువంటి శక్తులు దాన్ని మతం రంగుని పులిమి ఆ ఉగ్రదాడులకి ఒక మతానికి ఆపాదించేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. ఇంతకంటే చాలా బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఆయన అనేక వీడియోలు నేను చూడడం జరిగింది. ఆయన మాట్లాడుతూ చాలా చాకచక్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి హిందువుల మీద దాడి జరిగింది, హిందువులకి ఈ దేశం మాత్రమే ఉంది, వాళ్ళు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు, కల్మా చదవండి అని చెప్పి అడిగి మరీ చంపారు, నీ పేరేంటని అడిగి చంపారు అని చెప్పి ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం చాలా ఆందోళన కలిగించేటటువంటి అంశం. ఒక బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఆయన ఇలాంటి చాలా సంక్లిష్టమైనటువంటి, సున్నితమైనటువంటి అంశాలు వచ్చినప్పుడు దేశంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, ప్రజలందరినీ ఐక్యంగా ఉంచుతూ వాళ్ళ మధ్యలో ఎట్లాంటి విద్వేషాలు, ఎట్లాంటి వైషమ్యాలు కలగకుండా చాలా బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి సమయంలో ఆయన ఒక మతాన్ని భుజాన వేసుకుని ఈ విధంగా వ్యాఖ్యానించడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. అయ్యా, ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలకు కూడా ఇదే దేశము, ఇంకా వేరే దేశం ఏం లేదు. కాబట్టి మతానికి దేశానికి ముడిపెట్టడం సరైనటువంటి పద్ధతి కాదు. అక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ అనేక సోషల్ మీడియాల ద్వారా చెప్తా ఉన్నారు, మీరు ఎందుకు ఈ విషయాన్ని మతంతో ముడిపెట్టి మాట్లాడుతూ ఉన్నారు, మమ్మల్ని కాపాడింది కూడా ఆ కాశ్మీరీలే అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అయినప్పటికీ సువేంద్ర అధికారి అనేటటువంటి ఒక బెంగాల్కి చెందినటువంటి బీజేపీ నాయకుడు ఎయిర్పోర్ట్ దగ్గరకు వచ్చి నీ మతం ఏంటని చెప్పి అడిగారని చెప్పి చెప్పు చెప్పు అని చెప్పి చాలా ప్రెషరైజ్ చేసి వాళ్ళ మీద ఆ బాధితుల్ని అడుగుతా ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళ దృష్టి మొత్తం కూడా ఉగ్రదాడులు జరిగినటువంటి వాళ్ళు, వాళ్ళకి కలిగినటువంటి నష్టం, దాని మీద వాళ్ళకు ఉన్నటువంటి సానుభూతి కంటే కూడా వాళ్లకు ఈ పేరు అడిగి మరీ చంపారు అనేటటువంటి విషయంలోనే ఎక్కువ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది. ఎందుకంటే దాంతో మతం రంగు పులిమి రాజకీయాలు చేయవచ్చు అనేటటువంటి ఉద్దేశం దీంట్లో కనిపిస్తూ ఉంది. దయచేసి ఇలాంటి ఆరోపణలు కానివ్వండి, ఇలాంటి వ్యాఖ్యలు కానివ్వండి, ఇలాంటి వైఖరి కానివ్వండి, సరైనటువంటి వైఖరి కాదు. దేశం మొత్తం కూడా ఈరోజు ఏదైతే ఈ ఉగ్రవాదం ఉందో ఆ ఉగ్రవాదాన్ని అణిచివేయడం కోసం అందరం కలిసికట్టుగా పోరాడదాము. మరీ ముఖ్యంగా నేను పవన్ కళ్యాణ్ గారిని ఒక విషయం అడగదలుచుకున్నాను. ఆయన ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు. ఈ ఉగ్రదాడి జరిగింది పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులైతే వాళ్ళు ఏ విధంగా ఈ దేశంలో చొరబడ్డారు, అక్కడ ఎందుకు రక్షణ కల్పించలేకపోయింది కేంద్ర ప్రభుత్వం, దానికి వాళ్ళు ఎందుకు బాధ్యత వహించట్లేదు, దీన్ని ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించటం లేదు, ఎందుకు అడగటం లేదు? దీని గురించి అడగకుండా జరిగిన దాన్ని తీసుకొచ్చి రాజకీయం చేయడానికి ప్రయత్నం చేయడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. ఇకనైనా ఇట్లాంటి ప్రయత్నాలు మానుకొని భవిష్యత్తులో అయినా ఈ దేశం యొక్క ఐక్యత కోసం, రాష్ట్రం యొక్క సమగ్రత కోసం పనిచేయండి. బీజేపీ వాళ్ళకంటే కూడా ఆయన అత్యుత్సాహం ప్రదర్శిస్తూ రాష్ట్రంలో ఆయన ఈ రకమైనటువంటి విద్వేషపు వ్యాఖ్యలు, విచ్ఛిన్నకరమైనటువంటి ఈ అంశాలని ఆయన ప్రేరేపించే విధంగా పనిచేస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన్ని ఈ విషయాల్లో సరైనటువంటి డైరెక్షన్ ఇవ్వాలని చెప్పి కూడా ఆవాజ్ కమిటీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.